ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీఎంగా పదిహేను సంవత్సరాల బంగారు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలోని చీఫ్ కార్యాలయం ఆవరణలో దివ్యాంగులకు ట్రై సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు దివ్యాంగులకు స్వయంగా నలభై ట్రై సైకిళ్లను అందజేశారు. ఈ ట్రై సైకిల్ దివ్యాంగులు తమ దైనందిన పనులను సులభంగా పూర్తి చేసుకొని స్వయం సమృద్ధి సాధించడానికి వీలవుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇంకా ముందు విజయవంతంగా ముందుకెళ్తున్న సందర్భంగా దీన్ని పురస్ పురస్కరించుకొని దివ్యాంగులకి ట్రైసైకిల్స్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దివ్యాంగ సోదరులు ఈరోజు ట్రైసైకిల్స్ అందుకుంటున్న వాళ్ళందరూ ఒకసారి చేయెత్తాల్సిందిగా నేను కోరుతున్నా. అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు దీన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు మండలానికి రెండు, రాష్ట్రం మొత్తం ప్రతి మండలానికి రెండు మోటార్ మోటార్ ట్రైసైకిల్స్ ఇవ్వాలని ప్రభుత్వ సంకల్పం. కానీ మన సంఖ్య చాలా ఉంది. రాష్ట్రం మొత్తం మూడు శాతం ఉంటే దివ్యాంగుల సంఖ్య మన వినుకొండ ప్రాంతంలో ఐదు శాతం ఆరు శాతం దాకా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నేను కోరుతున్నా. గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు ఇంతకుముందు దివ్యాంగుల చైర్ రాష్ట్ర చైర్మన్గా చేశారు కాబట్టి వారు కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాలి. రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే వినుకొండ ప్రాంతం మాత్రం ఈ యొక్క డబల్ పర్సంటేజ్ ఉంది దివ్యాంగుల పర్సంటేజ్ అని దీన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలని జర్న జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా నేను కోరుకుంటున్నా. ఇక్కడ ప్రత్యేక ప్రభుత్వం ప్రత్యేక సేవలు చేయాలని కూడా ప్రభు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా మిత్రులందరూ తెలియజేస్తున్నా. ద్వారా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు కొనసాగించడం నాకు ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా గోనుగుంట లీలావతిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నా భార్య నిత్యం సేవా కార్యక్రమాలంటే ప్రత్యేక ఆసక్తి తీసుకొని ప్రోత్సహించడం ఎంతో సంతోషంగా ఉంది. నాకు చేదోడు వాదోడుగా రాజకీయాలంటే తనకు ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు, కానీ సేవా కార్యక్రమాలంటే శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలంటే గోనుగుంట లీలావతికి చాలా ఆసక్తి. అట్లాగే నేను కూడా జీవితంలో ఒక సంకల్పం చేసుకున్నా, దివ్యాంగులకి చాలా ప్రత్యేక సేవలు చేయాలి అని జీవితంలో ఒక నిర్ణయం తీసుకున్నా. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం.